కామారెడ్డి జిల్లా వాడిలో నిర్వహించిన వికసిత భారత్ సంకల్ప యాత్రలో స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా తక్కువ వడ్డీకే రుణాలు అందించే వివిధ కేంద్ర పథకాల గురించి వివరించారు. ఇందులో బ్యాంకర్లతో పాటు లబ్దిదారులు పాల్గొన్నారు. ముద్ర యోజన ద్వారా 3 దశల్లో రుణాలు పొందే వీలుందన్నారు. రైతులకు కూడా తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తున్నట్లు వివరించారు.
మాకు ఈ ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన ఉజ్వల ప్రధానమంత్రి యోజన కింద సబ్సిడీ సిలిండర్ రావడం జరుగుతుంది 400 రూపాయలకే. ఇంతకుముందు మేము కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇది ప్రవేశపెట్టిన మోదీ గారికి మేము మన దేశ మహిళల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నాకు మోడీ నుంచి పిఎం కిసాన్ సంవత్సరానికి 12,000 3 విడతలుగా వస్తున్నాయి. మరియు మా వ్యవసాయదారులకు మసాలా సబ్సిడీ వస్తున్నాము. ప్రతి పేద ప్రజలకు గరీబ్ యోజన పథకాలు ఎటువంటి మోడీ గారి నుంచి ఇంకా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దాదాపు 2018 నుంచి 2021 మధ్యలో 500 మంది రైతులు బెనిఫిట్ పొందిండ్రు.
మేము నిత్యము.